Allu Arjun Pushpa two premiere సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన తీవ్ర ప్రకంపనలు రేపింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన తీవ్ర సంచలనం రేపింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆమె కుమారుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరడంతో తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. allu arjun సంధ్యా థియేటర్ కు రావడం వల్లే రేవతి చనిపోయిందని ఆయనపై పోలీసులు కూడా కేసు నమోదు చేసి అరెస్టు కూడా చేశారు. అయితే బన్నీ బెయిల్ పై బయటకు వచ్చాడు. ప్రస్తుతం ఈ కేసు విచారణ కొనసాగుతుంది. ఇదిలా ఉంటే సంధ్యా థియేటర్ జరిగినప్పుడు నుంచి allu arjun పై సోషల్ మీడియా వేదికగా బాగా ట్రోలింగ్ నడుస్తుంది. కొందరు నెటిజన్లు బన్నీ ప్రస్తావన తీరును తప్పుపడుతున్నారు, పోస్టులు చేస్తున్నారు. వీటికి allu arjun అభిమానులు కూడా స్ట్రాంగ్ గానే కౌంటర్లు ఇస్తున్నారు. అయితే తాజాగా ఈ విషయంపై టాలీవుడ్ హీరోయిన్ madhavi latha ఘాటుగా రియాక్ట్ అయ్యింది. ఈ మేరకు allu arjun కు మద్దతుగా ఆమె మాట్లాడుతున్న వీడియో ఒకటి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే చాలు allu arjun కు ఎంత యాటిట్యూడ్, ఎంత పొగరు, పైకి కిందకు పక్కకు చూస్తాడు, ఆ కళ్ళల్లో ఎంత యాటిట్యూడ్ ఉంది, ఎంత బలుపు చూపిస్తున్నాడు అని ఒక్కటే పోస్టులు కామెంట్లు పెడుతున్నారు.
రేవంత్ రెడ్డి సార్కి కొన్ని సూటి ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా. ఇప్పటికే చాలామంది అడిగేశారు, లేట్ అయిపోయింది. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల అడగలేకపోయినాను అనమాట. అన్నట్లు నిన్న మెదక్లో ఒక చిన్న పాపను రేప్ చేసిందంట. మరి అసెంబ్లీలో మాట్లాడతారా? ఓవైసీ అక్బరుద్దీన్ క్వశ్చన్ చేస్తాడా? పసిపిల్ల, ఆడబిడ్డ, ప్రాణం, పాపం, అయ్యో అబ్బాస్ తప్పు చేశాడు, శిక్ష విధించండి, దీని మీద మీరేమంటారు రేవంత్ రెడ్డి జీ అని అడుగుతాడా? అన్నట్లు కొడంగల్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకొని దానికి కారణం సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి లేఖ రాసి పెట్టి మరీ సూసైడ్ చేసుకున్నాడంట. వాళ్ళ కుటుంబానికి పాతిక లక్షలు ఇచ్చిండ్రా? కొన్ని పాతిక వేలు ఎవరైనా ఇచ్చిండ్రా? ఆయన ఎవరో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంట. ఆయన పేరు పొద్దు తిరుగుడు పువ్వు అంట. ఎట్ట తిరుగుతా అట్ట తిరుగుతాడంట. మరి మీరు ఆ రైతు ఇంటికి వెళ్ళి పరామర్శించి డబ్బులు ఇచ్చారా? allu arjun చేసింది క్రైమ్ కాదు, ఆయనకు తెలియకుండా జరిగింది. ఆయన దాని మీద ప్రాపర్గా స్పందించకపోవడం ఆయన చేసిన.
allu arjun పుట్టడమే గోల్డెన్ స్పూన్ తో కాదురా, డైమండ్ స్పూన్ తో పుట్టాడు. అతడికి యాటిట్యూడ్ బలుపు ఉంటే తప్పేంటి? ఏమీ లేని మీకే బలుపు ఉంటే అతని కామెంట్ చూసి మీ దగ్గర ఏముంది? నువ్వంతా యూట్యూబ్ చూపించడానికి, ఎదురు వాళ్ళను జడ్జి చేయడానికి నీకేం హక్కు ఉంది? పదేళ్ల క్రితం అనుకుంటే రామ్ చరణ్ ది కూడా ఓ ఇంటర్వ్యూ చూశాను. నీకెందుకు ఇంత యాటిట్యూడ్ అనగానే ఎందుకు ఉండకూడదు ఆన్సర్ అన్నాడు. మెగాస్టార్ చిరంజీవి కొడుకు యాటిట్యూడ్ చూపించుకుంటాడు, అలాగే అల్లు అరవింద్ కొడుకు యాటిట్యూడ్ చూపించుకుంటాడు. ఏ మీరు చూపిస్తే యాటిట్యూడ్ కానీ allu arjun చూపిస్తే ఎలా తప్పు అవుతుంది? అయినా ఇప్పుడు ప్రతిదీ స్లో మోషన్ లో పెట్టి మరీ ట్రోల్స్ చేస్తున్నారు. దించుతాం మేము బలుపు దించుతాం అంటూ పోస్టులు పెడుతున్నారు. allu arjun యాంటీ ఫ్యాన్స్ ఇలా ఉంటారు. మళ్ళీ మీ ఫేవరెట్ హీరో మాత్రం మీకు దేవుడైపోతాడు ఏదో మరి అంటూ బన్నీని ట్రోల్స్ చేసిన వారిని కడిగి పడేసింది madhavi latha.